నిర్వహణలో భాగంగా ధర్మవరం ప్రాంతం నుంచి అనంతపురం తిరుగు ప్రయాణంలో మరి ఆమె మీద మరి రాజేష్ అనేటువంటి యువకుడు, కార్తీక్ అనేటువంటి యువకులు ఇద్దరూ కలిసి ఆమెని మరి అత్యంత పాశవికంగా, అత్యంత దారుణంగా గొంతు నులిమి హత్య చేసి ఆమె మీద పెట్రోల్ పోసి తగలబెట్టి రావడం జరిగింది. అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి ప్రజలకు రక్షకులుగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ మరి మా ఆ కుటుంబానికి చెందినటువంటి ఆ అమ్మాయి తల్లిదండ్రులు వెళ్ళి మా అమ్మాయి ఏడు గంటలకు రావాల్సినటువంటి అమ్మాయి పది గంటలు అయినా కూడా ఇంతవరకు రాలేదు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారి సమక్షంలో ఆమె మరి ఆ కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తే కూడా మరి పోలీసులు చాలా దుర్మార్గంగా ఈ మీ పాప ఏం చిన్నపిల్ల కాదు, మరి ఖచ్చితంగా వస్తాదిలే పొద్దున్నేకి అంటే ఈ మాటలు ఎంత దారుణంగా మరి ఈ మాటలు ఎలా మాట్లాడారని చెప్పి కూడా సిఐ గారిని ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం. మీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మీకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఖచ్చితంగా మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది సమంజసం కాదని చెప్పి కూడా ఐక్య విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల కాలంలోనే దాదాపుగా దళిత బహుజనుల మీద, అమ్మాయిల మీద దాదాపుగా ఏడు వందల పైచిలకు అత్యాచారాలు, హత్యలు జరిగితే కూడా ఇంతవరకు మరి ఏ రకమైనటువంటి చర్యలకు మరి ఉపక్రమించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు రాష్ట్రంలో రాచరిక పాలన జరుగుతూ ఉంది. మరి రాచరిక పాలనకు వ్యతిరేకంగా పోలీసు వ్యవస్థ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు మరి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు పోలీసు వ్యవస్థ పూర్తిగా రాజకీయ నాయకుల కనుసన్నల్లో నడుస్తూ ఉంది. దీన్ని ఐక్య విద్యార్థి సంఘాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర హోంమంత్రి, రాష్ట్ర జిల్లాలో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలందరూ కూడా ఖచ్చితంగా ఎస్పీ, కలెక్టర్లు కూడా ఖచ్చితంగా ఆ అమ్మాయి కుటుంబాన్ని పరామర్శించాలా. మరి ఖచ్చితంగా ఆ అమ్మాయి కుటుంబానికి ప్రభుత్వం నుంచి తక్షణ సాయం అందజేయాలా. మరి అదే రకంగా మరి ఈ రకమైనటువంటి హత్యకు హత్య చేసినటువంటి నిందితులు ఎవరైనా ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలా. అదే రకంగా ఈరోజు దిశ చట్టాలు, నిర్భయ చట్టాలు ఎన్ని వచ్చినప్పటికీ ఈరోజు దళితుల మీద, బహుజనుల మీద, అమ్మాయిల మీద అత్యాచారాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. సమాజంలో మార్పు తీసుకురావడానికి ప్రభుత్వాలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కఠినమైన చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దిశ చట్టం మరి పేరుకు మాత్రమే దిశ చట్టంగా దిష్టి బొమ్మలాగా తయారైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఖచ్చితంగా చట్టాలను పటిష్టంగా అమలు చేయాలా. ఈ స్నేహలత హత్యకు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలా. అదే రకంగా వాళ్ళ కుటుంబాన్ని ప్రభుత్వం తక్షణం ఆదుకోవాలా అని చెప్పి కూడా మరి పీడిఎస్ ఐక్య విద్యార్థి సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.